గురువుగారు, మాకు ఎప్పటి నుండో ఒక కోరిక ఉంది. శ్రీశైలం కోసం ఆ క్షేత్ర మహత్యం తెలుసుకోవాలి అని ఉంది. ఆ క్షేత్రం ఎందుకు అంత పవిత్రం, ఎలా అవతరించింది చెప్పండి గురువుగారు.
శ్రీశైల మహత్యమా? తప్పకుండా చెప్తాను. శ్రీశైల పర్వతం గురించి, భ్రమరాంబిక అమ్మవారి గురించి, శీలాద మహర్షి తపస్సు గురించి, నంది మరియు పర్వతుడి జన్మ గురించి, పర్వతుడి కోరికల గురించి, అక్కడే ఉండే వృద్ధ మల్లికార్జునుడి గురించి, ఇలా అసలా పరమేశ్వరుడు ఎందుకు స్వయంభూలింగంగా ఇక్కడికి వచ్చాడు అనే విషయాలన్నీ చెబుతాను, వినండి. ఒకానొక సమయమున దేవతలందరూ కలిసి కైలాసం వెళ్లారు. అక్కడ పార్వతీమాతను చూసి,
జగన్మాత నమస్కారం. మీ కుమారుల్లో ఎవరు శ్రేష్ఠుడు, ఎవరికి గణాధిపత్యం ఇవ్వాలి అని నిర్ణయం ఇంకా తీసుకోలేదు కదా, అది తెలుసుకుందామని వచ్చామమ్మా. పరమేశ్వరుడు ఎక్కడమ్మా?
నంది, స్వామివారు ఎక్కడా?
అమ్మా, మీకు తెలియదా? ఎప్పటిలాగే ధ్యానంలో ఉన్నారు.
సరే, అయితే వెళ్ళి తీసుకురండి.
ఓం నమ శివాయ శంభో, ఓం నమ శివాయ హర, ఓం నమ శివాయ శంభో, ఓం నమ శివాయ హర. గంగా జలముతో గుండెను నింపితి, చంద్రమును శిరపై చాటినవు, వేణువులు మ్రోగగా వినిపించునది శివనామ సుధాగానమా. కైలాసగిరిపై కాంతుల జ్యోతి కరుణ సింధువైన పరమేశ్వర, అనంత శక్తి నీలో నిత్యం వెలసే అభయమిచ్చే ఆ శంకరా. ఓం నమ శివాయ శంభో, ఓం నమ శివాయ హర, ఓం నమ శివాయ శంభో, ఓం నమ శివాయ హర.
గణాధిపత్యం ఎవరికివ్వాలి అని కదా. కుమారా గణేష, కార్తికేయ, ఇలా రండి. మీలో ఎవరు భూమండలానికంతటికీ తొందరగా మూడుసార్లు ప్రదక్షిణం చేసి వస్తారో వారికి నేను గణాధిపత్యమిస్తాను, పట్టాభిషేకం చేస్తాను.
గణేష, కార్తికేయ ఇద్దరూ నమస్కారం చేసి మొదలుపెట్టారు. కార్తికేయ నమలి వాహనంతో వేగంగా అన్ని దేవాలయాలకు వెళుతున్నాడు.
అమ్మా, నాన్న, నాకు నెమలి వాహనం లేదు, స్థూలకాయం, అందులోనూ ఎలుక వాహనం. నేను తిరగలేనేమో. తల్లిదండ్రులకు చేసినటువంటి ప్రదక్షిణం భూమండలానికి చేసిన ప్రదక్షిణంతో సమానం. కాబట్టి నేను మీకే ప్రదక్షిణం చేసి మీకే నమస్కరిస్తున్నాను. అశక్తుడను కనుక అనుమతించండి.
ఏ దేవాలయానికి వెళ్ళినా గణేశుడు ఆ దేవాలయంలో నుండి బయటకు వస్తున్నాడు. ఇంకా వేగంగా వెళుతున్నాడు కార్తికేయుడు. ఎంత వేగంగా వెళ్ళినా గణేశుడు ముందుగా దర్శనం చేసుకుని వస్తున్నట్టుగా కనపడేవాడు. అలా భూమండలమంతా పూర్తి చేసుకుని కైలాసం చేరుకున్నాడు కార్తికేయుడు.
ఈ పోటీలో గణేశుడు గెలిచాడు.
గణేశుడికి గణాధిపత్యం ఇచ్చారు. పోటీలో ఓడిపోయాను అని కార్తికేయ స్వామి చిన్నపాటి అలకతో క్రౌంచ పర్వతం పైకి వచ్చారు. అదే ఇప్పటి మన శ్రీశైలం. అలా కార్తికేయ కోసం శివపార్వతులు వచ్చారు. పాపం చిన్నవాడు అలిగితే తండ్రితనం చూపించి వచ్చాడు శివుడు. కొద్ది రోజులకి కార్తికేయుడికి అలకపోయింది. ఆయన అక్కడే పళని కొండపైన కొలువైనాడు. శివపార్వతులు ఇక్కడ శ్రీశైల పర్వతంపైన ఒక అర్జున వృక్షానికి మల్లెతీగగా శివుడు, ఆ మల్లెపూల చుట్టూ తిరిగే తుమ్మిదగా పార్వతీమాత అక్కడే వెలిశారు.
స్వయంభువుగా ఒక తండ్రి తన పిల్లాడి కోసం వచ్చినట్టుగా వచ్చాడు. అందుకే ఈ క్షేత్రంలో ధూళి దర్శనం ఉంటుంది. ఇంకెక్కడా ధూళి దర్శనం ఉండదు. అక్కడే గణపతి సాక్షి గణపతిగా వచ్చాడు. శ్రీశైలానికి వచ్చిన వారందరి పేర్లు ఇప్పటికీ రాసుకుంటాడు.
శ్రీశైలం కోసం ఎంత చెప్పినా తక్కువే. ఇప్పటికే ఆలస్యమైంది. మిగిలిన విషయాలని ఇంకొక రోజు చెప్తాను. మీరు ఈ వీడియోని లైక్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.